దైవదాసులు బాబురావు గారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాము. అందరూ నిశ్శబ్దంగా ఉండండి. దేవుని వాక్యాన్ని చెప్తున్నటువంటి దైవ సేవకులు ఏమైతే చెబుతున్నారో దాన్ని వినటానికి మీరు ప్రేమతో విని ఆ యొక్క మాటలను, దైవ సందేశాన్ని మీరు రాసుకోవాల్సిందిగా మరి మరి కోరుచున్నాం. మొట్టమొదటిగా మన మధ్యలో ఉన్నటువంటి లోకేష్ గారు సువార్థికులు మన మధ్యలో ఉన్నారు. వారు కొద్ది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు మరి గమనించి దేవుని వాక్యాన్ని పంచుకుంటారని మరి మరి వారికి హృదయపూర్వకమైన వారికి ఆహ్వానిస్తున్నాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవాది దేవునికి కూడి వచ్చిన మీ అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని మాటల్ని మనం ఆలోచన చేద్దాం. మహోన్నతుడా, గొప్ప తండ్రి, కృపా కనికరం గల మా నాయన, ఈ సమయంలో మీ మాటలు మీ ప్రజలకు చెప్పుచుండగా జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. వచ్చిన వారందరికీ ఏ మాటలు అయితే అవసరమైనాయో మా నోట మీ మాటలు ఉంచి తగిన వాక్శక్తిని మాకు దయచేయమని క్రీస్తు పేర మేము వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని వార్లారా, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటల్ని మనం ఆలోచన చేద్దాం. ఈ భూమి మీద మనిషి జీవించడానికి, కుటుంబాన్ని పోషింపడానికి ఎన్నో మార్గాలు మనిషి తన జీవితంలో ఎన్నుకుంటూ వస్తూ ఉన్నాడు, వెతుకుతూ వస్తూ ఉన్నాడు. నా కుటుంబం బాగుండాలి అంటే నాకు డబ్బులు విరివిగా ఉంటే నా కుటుంబం బాగుంటుంది, నా కుటుంబం శాంతంగా ప్రశాంతంగా కొనసాగుతుంది అని మనిషి ఆలోచన చేస్తూ ఉన్నాడు. లేదా పెద్దయిన భవంతులు కట్టుకుంటూ ఉన్నప్పుడు నా భార్య పిల్లలు సంతోషంగా ఉంటారు అని మనిషి ఆలోచన చేస్తూ ఉన్నాడు. కానీ డబ్బులున్నా మేడలు ఉన్న ఎన్నో కుటుంబాలలో ప్రశాంతత లేని జీవితాలు జీవిస్తున్నారు కుటుంబ సభ్యులు. కూటికి గడిచిన కుటుంబంలో ప్రశాంతత సమాధానం లేక ఎంతోమంది డబ్బున్న వారు బాధపడుతూ ఉన్నారు, డబ్బు లేని వారు కూడా బాధపడుతున్నారు. వారిలో ఏమి కరువైంది అంటే ప్రశాంతత కరువైంది, వారి మధ్యలో సమాధానం కరువైంది.
ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే, మనం మొబైల్ ఫోన్ చూస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న క్లిప్ నేను చూసినప్పుడు చెప్పబడుతున్న విషయం ఏంటి అంటే, తండ్రి కొడుకుల మధ్యలో ఒక సంభాషణ జరుగుతుంది. నానా, ఇప్పుడు మాకు టైం పాస్ అవ్వడానికి వాట్సాప్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, సోషల్ మీడియా అంతా ఉంది మాకు టైం పాస్ అవ్వడానికి. కానీ మా చుట్టూ ప్రపంచం అంతా మా చేతిలో ఉన్నా మాకు మనశ్శాంతి లేదు నాన్న. కానీ మీ చేతిలో సోషల్ మీడియా లేకపోయినా కానీ మీరు ఎలా మనశ్శాంతిగా బ్రతికారు అంటే, మీ చేతిలో సోషల్ మీడియా ఉంది కాబట్టే నీకు భార్యకి మధ్యలో ఉన్న సంబంధం దూరం అయిపోయింది. మాకు ఆ సోషల్ మీడియా చేతిలో లేదు కాబట్టే నా భార్య నాకు సోషల్ మీడియా, నా భార్యకు భర్తనైన నేనే సోషల్ మీడియానని తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇలాంటి సమస్యలు డబ్బున్న వారి కుటుంబంలోనూ డబ్బు లేని వారి కుటుంబంలోనూ ఎందుకు ఎదురవుతున్నాయి అంటే, వారి మధ్యలో డబ్బు ఉన్న సమాధానం లేని జీవితాన్ని వారు జీవిస్తూ ఉన్నారు. మేడలు కట్టుకున్న సమాధానం లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అలాంటి ఎంతో ధనవంతుడైన ఒక భక్తుడు తన జీవితంలో తన స్నేహితుల ద్వారా ఒక ఆలోచన చెప్పించుకుంటూ ఉన్నాడు తన కష్టాల్లో ఉన్నప్పుడు. ఆ మాటను చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. తేమానీయుడైన ఎలీఫస్ తన స్నేహితుడైన యోబు గారు కష్టాల్లో ఉన్నప్పుడు చెబుతున్న మాట ఇది.
ఆయనతో సహవాసము చేసిన యెడల
ఆయనతో సహవాసము చేసిన ఎడల
నీకు సమాధానము కలుగును.
మీకు సమాధానము కలుగును,
అలాగున నీకు మేలు కలుగును.
అలాగున నీకు మేలు కలుగును. నీ కుటుంబానికి మేలు కలగాలి అన్నా, నీ కుటుంబ సభ్యుల మధ్యలో సమాధానాన్ని కలిగి ఉండాలి అన్నా నువ్వు ఎవరితో సహవాసం చేయాలి? దేవునితో సహవాసం ఎప్పుడైతే చేస్తావో నీ కుటుంబంలో డబ్బున్నా లేకపోయినా, నువ్వు నివసించడానికి మేడలు ఉన్నా లేకపోయినా, నీ కుటుంబంలో దేవుడు ఉంటే భార్యాభర్తల మధ్యలో, తల్లిదండ్రులు పిల్లల మధ్యలో సమాధానం ఉంటుంది అని తన స్నేహితుడితో చెప్తున్నాడు, యోబు గారితో చెప్తున్నాడు తన స్నేహితుడు. కాబట్టి ఎవరైతే దేవునితో సహవాసం చేస్తారో, ఎవరైతే వారి జీవితాల్లో దేవుణ్ణి అధిపతిగా పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉంటారో వారి కుటుంబాల్లో సమాధానం ఉంటుంది అని మనకి పరిశుద్ధ గ్రంథం మనకి తెలియచేస్తుంది. మరి ఈ సమాధానాన్ని మనకి ఎవరు దయచేస్తారు అంటే, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మనందరికీ తెలిసిన మాట, సమాధానకర్త అయిన అధిపతి అని క్రీస్తుకు పెట్టబడిన నామంలో ఆయనకు ఒక అర్హత ఉంది. ఆయనే మహనీయుడైన యేసుప్రభువారు.
ఆయన దగ్గరికి వస్తే మనకి సమాధానం దొరుకుతుంది. ఆయన దగ్గరికి వచ్చి మనం ఏం చేయాలి? మనకి సమాధానం దొరకాలి అంటే ఆయన దగ్గరికి వచ్చాం, ఆయన నమ్ముకున్నాం, ఆయన విశ్వసించాం. మందిరానికి వెళ్ళమన్నారు కాబట్టి మనం ప్రతి పునరుద్ధాన దినం మందిరానికి వెళ్తున్నాం. మందిరానికి వెళ్ళినా కూడా నా కుటుంబంలో సమాధానం లేదు. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా నా కుటుంబంలో కష్టాలు ఎక్కువయ్యాయి కానీ కష్టాలు తక్కువ కాలేదు అని నామకార్థంగా దేవుణ్ణి నమ్ముకొని దూరం అయిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి సమాజంలో. ప్రారంభంలో దేవుని దగ్గరికి వచ్చిన ఆసక్తి వారి జీవితంలో కొనసాగుతూ ఉన్నప్పుడు వారి జీవితంలో ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది. వారికి ఇవ్వాల్సినవి దేవుడు ఇవ్వలేని సమయంలో ఇవ్వలేకపోతే దేవుని మీద ప్రేమ తగ్గిపోతుంది, మక్కువ తగ్గిపోతుంది, ఇష్టం తగ్గిపోతుంది, దేవుని మీద చిన్నగా దూరం అయిపోతూ ఉంటారు. ఎంత దగ్గరైన ప్రజలే వారి కుటుంబాల్లో దేవుడు వారికి వారు అడిగింది ఇవ్వలేకపోతే దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. మరి మందిరానికి వెళ్ళిన మనము, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనము, మన కుటుంబంలో సమాధానం కావాలి అంటే అపోస్తలుడైన పౌలు గారు ఒక గొప్ప సీక్రెట్ మనకు చెప్తున్నారు. మనకి సమాధానం కావాలి అంటే ఒక పని మనం చేయాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. ప్రియమైన దేవుని వర్లారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదో వచనం.
మరియు మీరు నా వలన ఏమి నేర్చుకుని
మరియు నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి.
అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు
అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును.
మీకు తోడై ఉండును.
ఎప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడంట? సేవకుల ద్వారా ఏ మాటలైతే మనం వింటామో, సేవకుడి నోట దేవుని మాట మనకి ఏదైతే వినిపింప చేయబడుతూ ఉంటుందో, దేవుడు ఏదైతే సేవకుల ద్వారా మాట్లాడింప చేస్తూ ఉన్నాడో, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏ ఏ పనులు చేయమని చెప్పాడో అప్పుడు చేస్తే కుటుంబంలో ఏముంటుందంట? సమాధానం ఉంటుంది. అది ఆత్మీయంగా పౌలు గారు నేర్పిస్తున్నారు. శారీరకంగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే, భర్త మాట భార్య విన్నప్పుడు, భార్య మాట భర్త అంగీకరించినప్పుడు వారిద్దరి మధ్యలో సమాధానమే ఉంటుంది కానీ గొడవ ఉండదు. అలాగని భర్త తప్పు చేస్తూ ఉన్నప్పుడు భార్య అంగీకరించకూడదు, భార్య తప్పు చేస్తూ ఉన్నప్పుడు భర్త అంగీకరించకూడదు. వారిద్దరి మధ్యలో సమాధానం ఉండాలి అంటే వారు చేస్తున్న క్రియలు సరి అయినవిగా ఉన్నప్పుడే ఆ కుటుంబంలో సమాధానం ఉంటుంది. వాక్యాన్ని మనం సరిగ్గా పాటించినప్పుడే, వాక్యాన్ని మనం సరిగ్గా మన జీవితంలో ఆచరణలో పెట్టినప్పుడే ఆత్మీయంగానైనాను శారీరకంగానైనాను కుటుంబంలో సమాధానం అనేది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎలా పడితే అలా బ్రతికితే, ఎలా పడితే అలా భక్తి జీవితాన్ని కొనసాగిస్తే మనకి సమాధానం అనేది మన కుటుంబాలలో ఉండదు. పౌలు గారు చెప్తున్నారు, ఫిలిప్పీలో ఉన్న సంఘస్థులకు చెప్తున్నాడు, నా యందు మీరు ఏం విన్నారో, నా యందు మీరు ఏం చూశారో అవి జాగ్రత్తగా పాటించండి, అప్పుడు సమాధానం మీ కుటుంబంలో ఉంటుంది అని చెప్తూ ఉన్నాడు. మరి సమాధానాన్ని వెతికే విషయంలో మనిషి ఏమైనా ఆలోచన చేస్తున్నాడంటే ఏ విధంగానైనా మనిషి ఆలోచన చేయటం లేదు. శారీరకంగా బ్రతకడానికి మనిషి ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉన్నాడు. ఇంట్లో ఏసీ ఉంటే చక్కగా నిద్రపోవచ్చు అని మనిషి అనుకుంటున్నాడు. కానీ డబ్బున్న మహనీయులు ఇంట్లో ఏసీలు ఎందుకు పెట్టుకుంటారు అంటే అందరూ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, సరిగ్గా నిద్ర పట్టక, ప్రకృతి గాలిని వారు ఆస్వాదించలేక ఇంట్లో ఏసీలు పెట్టుకుంటారు లక్షలు కొనుక్కొని. కానీ అదే ఆరు బయట చక్కటి మంచం వేసుకొని నిద్రపోతే ఎంత హాయిగా నిద్ర వస్తుంది, ఏసీ కూడా పనికిరాదు. అప్పుడు డబ్బున్న వాళ్ళు వాళ్ళు నిద్ర పట్టక వాళ్ళు కొనుక్కుంటూ ఉన్నారు. డబ్బు లేని వాడు ఏం ఆలోచన చేస్తాడంటే వాళ్ళ ఇంట్లో ఏసీ ఉంది కాబట్టి వాడు గొప్పోడు రా అని అనుకుంటారు. వాడు గొప్పోడు కాదు, వాడికి మనశ్శాంతి లేక అన్ని సౌకర్యాలు సమకూర్చుకుంటున్నాడు. దేవుడు మనకి సమాధానాన్ని ఇచ్చాడు అనుకోండి, భార్యాభర్తల మధ్యలో సరి అయిన ప్రేమ బంధం కల్ కొనసాగిందనుకోండి, ఎంత డబ్బున్న అమ్మాయి అయినా పేదింటికి పేద భర్తకి దగ్గరకు వచ్చినప్పుడు ఆ భార్యాభర్తల మధ్యలో సమాధానం ఉంటే మేడలు విడిచిపెట్టైనా పూరి గుడిసెలోనైనా ఆనందంగా ఉంటుంది ఆ తల్లి. ఆ కుట అలాంటి కుటుంబాలు ఈ సమాజంలో మనకు ఎన్నో కనిపిస్తాయి. తండ్రి దగ్గర అల్లారు ముద్దుగా పెరుగుతుంది ఆడబిడ్డ, కానీ భర్త దగ్గరికి వచ్చిన తర్వాత ఏమి కొనిచ్చినా ఏమి కొనీకపోయినా నా భర్త కదా అని ప్రేమతో కొనసాగుతుంది, సంసారాన్ని నడిపించుకుంటుంది భార్య. ఎప్పుడూ వారిద్దరి మధ్యలో సమాధానం, ప్రేమ, సఖ్యత కొనసాగినప్పుడు. అదేవిధంగా పరమందున్న తండ్రితో కూడా మన జీవితం సమాధానంగా ఉండాలి అంటే ఆయన ఏం చెప్పాడో, ఎలా నడవమన్నాడో, ఎలా జీవించమని చెప్పాడో అలా జీవిస్తే మన జీవితం సమాధానంగా ముందు కొనసాగుతుంది. మన కుటుంబాలలో సమాధానం ఉంటుంది. ఇది శారీరకంగా అనుగ్రహించబడేది కాదు. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చదువుకుంటాం, ఆత్మఫలమేదనగా ప్రేమ, సంతోషము, సమాధానము. ఇది ఆత్మఫలం, శారీరక ఫలము కాదు. ఇది దేవుడు అనుగ్రహించేది, మనుషులు ఇచ్చేది కాదు. ఈ భూమి మీద ఏ మనిషి కూడా మరొక మనిషికి సమాధానాన్ని ఇవ్వలేడు. అందుకని యోబు గారు, మీరు గాలి జవాబులు ఇచ్చినట్లు నాకు జవాబులు ఇవ్వకండి, మీ మాటల వలన నాకు ఓదార్పు అనేది కలగదు అని యోబు గారు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి సమాధానం దొరికితే, ఇవన్నీ చెప్తున్నారు, బాగానే ఉంది. మరి సమాధానం దొరికితే మా కుటుంబాల్లో ఎలాంటి లాభాలు మాకు లభిస్తాయి?
నా భర్తకు నాకు లేదా కుటుంబంలో తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యలో సమాధానం అనేది కొనసాగితే ఆ కుటుంబం ఎలా ఉంటుందో సమాధానాన్ని నేర్చుకున్న యోబు గారే ఒక చక్కటి కుటుంబ వ్యవస్థను మనకు నేర్పిస్తూ ఉన్నాడు. సమాధానం కలిగి జీవిస్తున్న వ్యక్తి ఏ విధంగా ఉంటాడు అంటే యోబు గ్రంథము మొదటి అధ్యాయము, మనందరికీ తెలిసిన మాటే, మొదటి వచనం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం.
ఊజు దేశమందు
ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండెను,
యథార్థవంతుడను
అతడు యథార్థవంతుడను న్యాయవంతుడనై
న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి
చెడుతనమును విసర్జించి పోవాడు.
చెడుతనమును విసర్జించిపోవాడు. ఏ భర్త భార్య భర్తల మధ్యలో సమాధానం ఉంటుందో ఆ భర్తకి వేరొక స్త్రీ మీద మోహపు చూపు పట్టదు. ఆ భర్త వేరే కుటుంబాన్ని వెతుక్కోడు సమాధానం ఉన్నప్పుడు. ఆ భర్త తన కుటుంబానికి అన్యాయం చేయడు. ఆ భర్త తన కుటుంబానికి యథార్థంగా నడుచుకుంటాడు. దేవుని యందు భయభక్తులు కలిగి నివసిస్తాడు తండ్రి. అదే భయభక్తులు పిల్లలకి నేర్పిస్తాడు తండ్రి. ఎప్పుడు? సమాధానం అతని జీవితంలో ఉన్నప్పుడు మాత్రమే. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి వచ్చిన తండ్రి పిల్లలు ఎదురుగా వచ్చి హత్తుకోగానే తండ్రి ఉదయం నుంచి సాయంత్రం వరకు పడిన కష్టమంతా మర్చిపోతాడు. ఎత్తుకొని అల్లారు ముద్దుగా బిడ్డను ముద్దు పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అంటే తండ్రికి తండ్రికి పిల్లలకి ఉన్న అనుబంధం చూడండి. అది ఎంతకాలం ఉంటుందంటే వారు బాల్య వ్యవస్థలో ఉన్నంత మటుకే తల్లిదండ్రులకి పిల్లలకి ఆ బంధం అనేది ఉంటుంది, ఆ సమాధానం అనేది ఉంటుంది. పిల్లవాడు ఎప్పుడైతే పెద్దోడైపోతాడో తండ్రి ఇటు నుంచి వస్తుంటే కొడుకు ఇలా నుంచి పక్కకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకని? పిల్లలకి తల్లిదండ్రులకి సమాధానం అనేది దూరం అయిపోతుంది. లోకంలో ఉన్న అలవాట్లన్నీ నేర్చుకుంటూ ఉంటారు పిల్లలు. ఎందుకంటే చిన్నప్పుడే బాల్యంలోనే దేవుని యందు భయభక్తులు నేర్పించాల్సిన తండ్రి నేర్పించలేదు కాబట్టి సమాధానాన్ని నేర్చుకున్న తండ్రి సమాధానం అంటే ఎలా ఉంటుందో తన పిల్లలకి నేర్పించుకోకుండా తల్లిదండ్రులే పిల్లల్ని దూరం చేసుకుంటూ ఉన్నారు. నేర్పిస్తేనే తల్లిదండ్రులకి దగ్గరగా ఉండే సమాజం నేటి సమాజం కాదు. నేర్పించకపోతే ఇంకెలా పిల్లలు తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు? మరి ఎలా పిల్లలు పరమందున దేవుని దగ్గరికి వస్తారో ఒకసారి ఆలోచన చేయండి. సమాధానం కలిగి ఉన్న భార్యాభర్తల మధ్యలో ఎలాంటి విభేదాలు ఉండవు, ఎలాంటి అక్రమ సంబంధాలు ఉండవు, ఎలాంటి తారతమ్యాలు చూపించడు భర్త. క్రమంగా న్యాయబద్ధంగా యథార్థంగా ప్రేమిస్తాడు భార్యని. వేరొక స్త్రీ మీద ఎలాంటి చెడు ఆలోచనలు పెట్టుకోకుండా బ్రతుకుతాడు భర్త. ఎప్పుడు అంటే సమాధానాన్ని వెతికినప్పుడు.
కాబట్టి ప్రియమైన దేవుని వర్లారా, యోబు గారు తన జీవితంలో ఒక చిన్న వి-, తన కుటుంబంలో ఒక సమస్య ఏర్పడింది. సమాధానం ఉన్నవారు ఎలా నడుచుకుంటారు, సమాధానం లేని వారు ఎలా తన భార్య పట్ల వ్యవహరిస్తారో ఒక చిన్న సందర్భాన్ని చదువుకొని మనం ముగించుకుందాం. ఇదే యోబు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని వర్లారా, సమాధానం కలిగి ఉన్న భర్త న్యాయంగా ఉంటాడు, యథార్థంగా ఉంటాడు, చెడుతనాన్ని అసహించుకుంటాడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తాడు. అట్ the same time అదే విధంగా భార్య పట్ల భర్త ఏ విధంగా వ్యవహరిస్తాడో యోబు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చదువుకుందాం.
అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలకయుందువా?
అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
దేవుని దూషించి మరణము కమ్మెనను.
దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను.
అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు.
అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు.
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా?
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా?
కీడును మనం అనుభవింపతగదా అనెను.
కీడును మనము అనుభవింపతగదా అనెను. చూడండి ప్రేమైన దేవుని వల్లారా, తన జీవితంలో సమస్తము కోల్పోయిన తర్వాత, పిల్లల్ని ఆస్తిపాస్తుల్ని కోల్పోయిన తర్వాత యథార్థంగా బ్రతుకుతున్న భర్త దగ్గరికి వచ్చే భార్య ఏమంటుంది? నీ యథార్థతని ఇంకా నువ్వు విడిచిపెట్టవా అన్నప్పుడు భార్యకి, ఆ, భార్య ఆ మాట అన్నప్పుడు భర్తతో భర్తకి కోపం వస్తుందా? నెమ్మదిగా ఉంటాడా? ఎక్కడ లేని కోపం వస్తుంది భర్తకి, అవునా? పురుషుడు ఆవేశపరుడు, ఆలోచన పరుడు కాదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు తొందరగా తొందరపడి మాట్లాడేస్తూ ఉంటాడు పురుషుడు. తర్వాత బాధపడతాడు, అయ్యో నేను ఎంతగానో ప్రేమించి నా ఇంటికి తెచ్చుకున్న నా భార్య మీద నేను ఎందుకు కోపడ్డాను అని మరలా తనతో ప్రేమతో కొనసాగుతూ ఉంటాడు, ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు భార్య భర్త. ఇక్కడ ఎలాంటి పెద్ద సమస్య వచ్చిందో తన జీవితంలో సమస్తము కోల్పోయినప్పుడు భార్య వచ్చి శోధిస్తుంది, ఇంకా దేవుడు దేవుడు అని పట్టుకొని కూర్చుంటావు ఎందుకు? నీ దేవుడు నీకేం చేశాడు? దేవుని దగ్గరికి వస్తే అన్నీ వస్తాయని చెప్పావు కదా, దేవుని దగ్గరికి వస్తే నా కుటుంబంలో అన్నీ దొరుకుతాయని చెప్పావు కదా, ఈయన దగ్గరికి వస్తే మొత్తం పోయాయి కదా, ఈయన ఏం దేవుడు, ఈ దేవుణ్ణి ఇంకా విడిచిపెట్టేసేయ్ అన్న భార్యలు ఈ సమాజంలో మనకు లేకపోలేరు. ఇలాంటి మాటలన్న భర్తలు సమాజంలో మనకు లేకపోలేదు. ప్రార్థనలకు వెళ్ళడం ఆలస్యమైన తర్వాత వెంటనే భర్త అంటాడు, ఇంకా ఇంత ఆలస్యమైంది, ప్రార్థనలో ఇంకేం నేర్చుకుంటున్నావు, ప్రార్థనలు ఇంకెంతసేపు జరుగుతాయని చెప్పేసి భర్త భార్యని ఆ, తిడుతూ ఉంటాడు, లేదా భార్య అయిన భర్తను తిడుతూ ఉంటుంది. ఇవన్నీ ఎవరి మధ్యలో ఏర్పడతాయి అంటే సమాధానం లేని కుటుంబాలలో ఉంటాయి గొడవలు. కానీ యోబు గారు తన భార్య వచ్చి శోధిస్తున్నా కూడా ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడు మాకు దేవుని దగ్గర నుంచి మేలే కాదు, దేవుని దగ్గర నుంచి కీడు కూడా అనుభవించడానికి మనం సిద్ధంగా ఉండాలి, అప్పుడే మన కుటుంబం సమాధానంగా ఉంటుందని యోబు గారు మనకు నేర్పిస్తున్నారు. అలా సమాధానంగా ఉన్నాడు కాబట్టి సమస్తము కోల్పోయిన యోబు గారు చివరిలో తన జీవితంలో ఎంత ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు? రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అదే తన భార్య చెప్పినట్లు దేవుణ్ణి దూషించి పక్కకి వెళ్ళిపోతే యోబు గారు మనకి చరిత్రలో కనిపించేవాడే కాదు.
అవునా? మనం కూడా ఆవేశపూరితంగా చేసే పనులను బట్టి ఎంతోమందిని మనం పోగొట్టుకుంటాం. ఒక మాటతో ఎన్నాళ్ళ నుంచో కట్టుకున్న బంధాన్ని ఒక మాటతో మనం పోగొట్టుకుంటాం కుటుంబ వ్యవస్థలో. కానీ అలా ఉండకూడదు. అలా సమాధానం లేనివాడు ఉంటాడు, సమాధానం కలిగి ఉన్నవాడు సమాధాన పడ్డానికి ఆలోచన చేస్తూ ఉంటాడు, ఒక వ్యక్తిని సంపాదించుకోవడానికి ఆలోచన చేస్తూ ఉంటాడు. కానీ పక్కన వాడికి సమాధాన పడేవాడు ఎలా కనిపిస్తాడంటే చీపుగా కనిపిస్తాడు, చులకనగా కనిపిస్తాడు, చేతకాని వాడిలా కనిపిస్తాడు. కానీ అలాంటి వారు దేవుని దృష్టికి గొప్పవారుగా కనిపిస్తారు. యోబు గారు చేసింది అదే తన జీవితంలో. సమస్తము కోల్పోయిన దేవుణ్ణి విడిచిపెట్టలేదు, చివరికి రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మన జీవితంలో కూడా మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే మనల్ని దేవునికి ఎంతో దూరం చేస్తూ ఉన్నాయి. మనం చేసే చిన్న చిన్న తప్పులే దేవునికి ఎంతో దూరం చేస్తూ ఉన్నాయి మనల్ని. కాబట్టి మన జీవితంలో మీరందరూ ఆలోచించాల్సింది ఒకటే, సమాధానం కలిగి ఉంటే ఆ కుటుంబంలో అక్రమ సంబంధాలు ఉండవు. సమాధానం కలిగి ఉంటే ఆ కుటుంబంలో చెడుతనానికి చోటు ఉండదు. సమాధానాన్ని కలిగి ఉంటే ఆ కుటుంబంలో అన్యాయం అనేది ఉండదు. సమాధానాన్ని కలిగి ఉంటే ఆ కుటుంబంలో యథార్థత ఉంటుంది, చెడుతనం అనేది ఉండదు. కాబట్టి ఇలాంటి గొప్ప లక్షణాలు ఎవరి కుటుంబాలలో ఉంటాయి అంటే ఆత్మ ఫలాన్ని సంపాదించుకున్న సమాధానాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారి కుటుంబాలలో ఇన్ని మంచి లక్షణాలు ఉంటాయి ఆ కుటుంబంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ భార్య మాటకు భర్త అంగీకరించండి, భర్త మాటకు భార్య అంగీకరించి మీరందరూ ఇటు రీతిగా జీవించాలని కోరుకుంటున్నారు. ఇటు గొప్ప జీవితాన్ని మీరందరూ జీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహోన్నతుడా, గొప్ప తండ్రి, కృపా కనికరం గల మా నాయన, సమాధానం కలిగి ఉంటే ఆ కుటుంబం ఏ విధంగా ఉంటుందో, ఆ కుటుంబం పట్ల దేవుని యొక్క కృప ఎంత విస్తారంగా ఉంటుందో యోబు గారి జీవితం ద్వారా మీరు మాకు నేర్పించిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి. చెప్పబడిన మాటల్ని ప్రతి ఒక్కరూ వారి హృదయం అనే పలక మీద స్థిరముగా రాసుకొని సమాధానాన్ని కలిగి ఉండడానికి వారి మనస్సును ప్రేరేపించమని క్రీస్తు పేర మేము వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
సమాధానం, కుటుంబాల్లో సమాధానం ఉండాలి, బిడ్డల్లో సమాధానం ఉండాలి, లోకంలో ప్రతి విషయంలో సమాధానం ఉండాలి. ముందు మన కుటుంబం సమాధాన పడి ఉండాలి. లోకంలో ఉన్నటువంటి శత్రుత్వాన్ని పెంచుకోకుండా అందరితో మనం ఏం చేయాలంటే క్రైస్తవులైనటువంటి మనము సమాధానం కలిగి ఉండాలి. ఒకసారి చిన్న మాటను చదువుకొని తదుపరి రెండవ వర్తమానానికి మనం అవకాశం ఇద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మీ చేతనే చదివిస్తా, పదవ అధ్యాయము పద్దెనిమిది పద్దెనిమిది వచనం. ఈ మాటను చదువుకొని ముందుకు కొనసాగిద్దామండి. మీరే చదవాలి. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్దెనిమిది వచనం. త్వర త్వరగా.
అయినను నేను చెప్పినదేమనగా, వారు వినలేదా?
అయినను నేను చెప్పినదేమనగా వారు వినలేదా?
విన్నారు కదా.
విన్నారు కదా.
వారి స్వరము.
అమ్మ పదో అధ్యాయము పద్దెనిమిది వచ్చిన తల్లి, రోమీయులకు రాసిన పత్రిక.